ఒక పట్టణంలో రాహుల్ అనే యువకుడు ఉండేవాడు. అతను క్రిస్టియన్ కుటుంబంలో జన్మించాడు. ఆయన కుటుంబంలో అమ్మమ్మ మాత్రం రోజూ ఇంట్లో ఉన్న పరిశుద్ధుల విగ్రహాలకు పూలు పెట్టి నైవేద్యం సమర్పించి ఆరాధన చేసేది. అదే సమయంలో రాహుల్ తండ్రి మాత్రం ఇలా చెప్పేవాడు: విగ్రహాలు ఆరాధించవద్దు, దేవుడు మన హృదయంలో ఉన్నాడు, మనం ఆత్మలో, సత్యంలో ఆరాధించాలి. రాహుల్ చిన్నప్పటి నుంచి ఈ విభేదాన్ని చూస్తూ పెరిగాడు. ఒకరోజు అతని మనసులో సందేహం వచ్చింది. అసలు దేవుడు విగ్రహంలో ఉన్నాడా, లేక మన హృదయంలో ఉన్నాడా? ఆ రాత్రి రాహుల్ బైబిల్ తీసుకొని యోహాను నాలుగు ఇరవై నాలుగు వచనం చదివాడు. దేవుడు ఆత్మయుక్తుడు, కావున ఆత్మయందును సత్యమందును ఆయనను ఆరాధించవలెను. ఆ వచనం అతని మనసును కదిలించింది. రాహుల్ మరుసటి రోజు తన అమ్మమ్మతో ప్రేమగా మాట్లాడాడు. అమ్మమ్మ, దేవుడు మన గుండెల్లో ఉంటాడట, విగ్రహాల్లో కాదు. మనం అతన్ని ప్రేమతో ఆరాధించాలి. అమ్మమ్మ తొలుత వినలేదు. కాని కొద్దిరోజులకు ఆమె కూడా బైబిల్ చదవగా నిర్గమకాండము ఇరవై నుండి నాలుగు ఐదు వచనం కనిపించింది. నీవు నీకోసం విగ్రహాన్ని చేయకూడదు, వాటిని ఆరాధించకూడదు. ఆమె కన్నీరు పెట్టుకొని రాహుల్తో చెప్పింది, నిజమే బిడ్డా, దేవుడు మన మనసులోనే ఉన్నాడు. ఆ రోజు నుంచి అమ్మమ్మ కూడా విగ్రహారాధనను విడిచిపెట్టి హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధించసాగింది.